ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో రెండో అరవై రెండో శ్లోకం సంగ్రహం చేస్తాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే. ధ్యాయతః విషయాన్ పుంసః సంగః తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధః అభిజాయతే. విషయాన్ శబ్దాది విషయములను ధ్యాయతః చింతన చేస్తున్నట్టు పుంసః పురుషునికి తేషు ఆ శబ్దాది విషయములందు ఆసక్తి సంగః ఆసక్తి ఉపజాయతే ఏర్పడును. సంగాత్ ఆసక్తి వల్ల కామ విషయవాన్ సంజాయతే ఉత్పన్నమగును. కామాత్ కోరిక వల్ల కోరిక తీరినప్పుడు క్రోధ కోపం అభిజాయతే కలుగును. విషయాన్ ధ్యాయతః పుంసః తేషు సంగః ఉపజాయతే సంగాత్ కామః సంజాయతే కామాత్ క్రోధః అభిజాయతే. ఇంద్రియ భోగముల గురించి ఏకాగ్రంగా చింతన చేస్తే వ్యక్తికి చేసే వాటి యందు ఆసక్తి ఉత్పన్నమగును. ఆసక్తి నుండి కామన, కామన నుండి క్రోధం పుట్టును. మనోనిగ్రహం. ఈ శ్లోకం నుంచి మనోనిగ్రహం గురించి చెప్పబోతున్నాడు కృష్ణ పరమాత్మ. ఇంద్రియ నిగ్రహంతో పోలిస్తే మనోనిగ్రహం ఇంకా కష్టం. ఇంద్రియాలు స్థూలాంగాలు, అందువల్ల వాటిని తేలిక అదుపులో పెట్టగలరు. మనకు ఏదైనా చూడటం ఇష్టం లేకపోతే కళ్ళు మూసుకోవచ్చు, ఏదైనా వినటం ఇష్టం లేకపోతే చెవులు మూసుకోవచ్చు, లేదా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవచ్చు. కానీ మనస్సు విషయం అలా కాదు. మనని మనం గీతాబోధ వింటున్నా కూడా బోధ మధ్యలో నుంచి మనస్సే సముద్రం దగ్గరికి వెళ్ళు దగ్గరికో వెళ్ళి వస్తుంది. అందువల్ల మనోనిగ్రహం లేదా శమం సమం చాలా కష్టం. విషయధ్యానం. మనం జగత్తులో వ్యవహారం నడుపుతున్నప్పుడు ఇంద్రియాల ద్వారా ఎన్నో విషయాలు మన మనసులో ప్రవేశిస్తాయి. మనం ఇంద్రియ నిగ్రహం పాటించినా కూడా పక్క వాళ్ళు దేని గురించో మాట్లాడుతుంటే అది వద్దనుకున్నా మన చెవిలో పడుతుంది. అలాగే మనం సినిమాలు చూడటం మానినా రోడ్డు మీద సినిమా పోస్టర్లు వద్దన్నా మన కంట్లో పడతాయి. అంటే మన మనసుకి ప్రపంచం తొంగి చూడకుండా ఉండే ఆపలేం. వస్తువు మనం ఎదురుకుండా లేకపోయినా మనం దాని దూరంగా వచ్చినా కూడా దాని మీద ధ్యాస పోదు. దీన్ని విషయ ధ్యానం అంటాం. తమాషా ఏమిటంటే ఈశ్వర ధ్యానం చేయటం కష్టం, కానీ విషయ ధ్యానం మనసంతా మనమంతా ఆరితేరుతాం. దీనికి పద్మాసనం వేసుకుని ప్రత్యేకంగా కూర్చోకుండానే ఆలోచన దూసుకొస్తుంది. అంతేకాదు, ఆలోచన మనలో నిరంతరం ఉంటుంది. అది డబ్బు జ్ఞానం కావచ్చు, ఇంకా ధ్యానం కావచ్చు, ఇంటి ధ్యానం కావచ్చు, మరేదైనా కావచ్చు. విషయం అంటే ఇంద్రియములు చూసే వస్తువులు.
వేదాంతం ప్రకారం విషయ జ్ఞానాన్ని మన వివక్షణ విచక్షణ శక్తిని ఉపయోగించి మొగ్గు తొడక్క ముందే తొలగించిన వేయాలి. ఒక వస్తువును చూస్తే దాని గురించి పదే పదే జ్ఞానం చేయాల్సిన అవసరం ఉందా లేదా అని బేరేజ్ వేసుకోవాలి వేయాలి. దాని గురించిన కళ్ళు ఆరోగ్యకరమైన కావు నిర్ణయించుకోవాలి. ఒక వస్తువును గురించి వచ్చిన మొదటి ఆలోచన చాలా బలహీనంగా ఉంటుంది. అప్పుడు మనసు జ్ఞా దాని నుంచి మరలించడం తేలిక, కానీ దాన్ని వదిలేసామో మన పని అయిపోయినట్టు. చిన్న బుడగ గల మొదలైన ఆలోచన అంతకంతకు పెరిగి ఒక మహాశక్తివంతమైన అలగా మారుతుంది. రెండవ దశ ఏమిటి? తేషు సంగ జాయతే. ఆ వస్తువు మీద ఆసక్తి కలుగుతుంది. అది ఉంటే నాకు ఆనందం కలుగుతుంది అనుకుంటాం. కానీ ప్రపంచం ఆనందం కలుగజేయదు, దుఃఖము కలుగజేయదు అంటుంది వేదాంతం. మరి అయితే ప్రపంచం ఏమిటి? ప్రపంచమే ప్రపంచమే, ప్రపంచం ప్రపంచమే. అంతే మన వేదానికి రంగులు పులుగుతున్నాం. ఆనందం కలుగజేస్తుంది, దుఃఖంలో ముంచెత్తుంది అంటున్నాం. మనకు శాస్త్రీయ సంగీతం ఇష్టం, పిల్లలేమో పాశ్చాత్య సంగీతాన్ని ఇష్టపడతారు. ఆ సంగీతాన్ని భరించలేము మనం, పైగా తలనొప్పి వస్తుంది, ఆపేయనని వాళ్ళని అరుస్తాం. ఇప్పుడు చెప్పండి, పాశ్చాత్య సంగీతం ఆనంద హేతువా దుఃఖ హేతువా? అది మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. విషయ సంఘం మనసు చేసే గారడి చూడండి. దేనైనా పదే పదే వింటే దాన్ని మెచ్చుకునే స్వభావం ఉంటుంది. చివరికి మనకు విసుగు పుట్టించే ప్ర ప్రకటనకున్న రాగం కూడా పదిసార్లు వినేసరికి మనకు తెలియకుండానే రాగానికి రాగం తెస్తాం. మనకు అదంటే సత్యచిరా, కానీ మనం ఏం చేస్తున్నాం? మనమే పాడుతున్నాం. మనస్సుకు ఆ శక్తి ఉంది, అది బాగుంది, ఆకర్షణీయంగా ఉందంటాం. ఆ దృక్పథాన్ని విషయ సంఘం అంటాం. అందువలన కృష్ణ పరమాత్మ విషయజ్ఞానాత్ సంగః జాయతే అంటున్నాం. దాని మీద రాగం, అది కూడా తప్పులేదు. అది అందంగా ఉందా అంటున్నారంటే గులాబీ పువ్వు అందంగా ఉంది అంటే అది ఈశ్వర విభూతి. మనం భగవంతుని కీర్తిస్తున్నాం, అక్కడతో ఆగితే బాగానే ఉంది. కానీ మనం ఒక అడుగు ముందుకు వెళ్తాం. అది బాగుంది బాగుందని పదిసార్లు అనుకుని అది నా చేతిలో ఉంటే బాగుంటుంది అనుకుంటాం. అక్కడితో ఆగుతామా? లేదు, నా నాకు అది కావాలి, నాకు అది కావాలని పదే పదే జ్ఞానం చేస్తాం. చివరికి ఏ దశకి వెళ్తామంటే అది లేకపోతే నేను ఉండలేను అంటాం. ఆ వస్తువు లేకపోతే, ఆ వ్యక్తి లేకపోతే, ఆ పరిస్థితి లేకపోతే నేను జీవించలేను. దానికోసం ఏదైనా చేయటానికి కూడా సిద్ధమే. దీన్ని ఏమంటారు? విషయ కామం. కామ కామం అంటే కోరిక. కామం అంటే కోరిక పూర్తిగా బానిస అయిపోవటం. నేను పూర్ణుణ్ణి, నేను అద్వితీయాన్ని, నాకు భిన్నంగా ఏమీ లేదు నేర్చుకోవడానికి వేదాంత పోతే అంతా గాలికి ఎగిరిపోతుంది. బాహ్య వస్తువు ఏది నాకు శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేదు. నేను ఆనంద స్వరూపుణ్ణి. నేర్చుకున్నంత మర్చిపోయి ఆ వస్తువు లేదా ఆ వ్యక్తి లేకపోతే నేను జీవించలేను నిర్ణయానికి వచ్చేస్తాం. దీన్ని విషయకామం అంటాం. సంగాత్ కామ సంజాయతే. అందువల్ల తీవ్రమైన కోరిక పుడుతుంది. అంటే విషయజ్ఞానం విషయ సంగత్వానికి, విషయ సంగత్వం విషయకామానికి దారితీస్తుంది. అప్పుడు ఏమవుతుంది? క్రోధం కామ క్రోధో విజాయతే.
ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది. దీన్ని క్రోధం అంటాం. సమస్య అంతకంతకు తీవ్ర రూపం దాల్చుతుంది. కామం వల్ల కోరిక తీరవచ్చు, తీరవచ్చు, తీరకపోవచ్చు. కృష్ణ పరమాత్మ కోరిక తీరిన మార్గం గురించి చెప్తున్నాడు. ఈ రోజుల్లో ప్రతిదానికి చాలా పెద్ద పోటీ ఉంది. ఒక వస్తువు మనం కొనాలని బజారుకు వెళ్తే క్షమించండి, ఇప్పుడే ఎవరో తీసుకున్నారు దాన్ని అంటారు. పోనీ ఇంకోటి ఇవ్వండి అంటే అదొక్కట అదొకటే ఉంది అంటారు. తీరని కోరిక కోపంగా మారు. నిజానికి కోపమే కోరికకు ఇంకొక రూపం. అందువల్ల తీరని కోరిక వల్ల కోపం వస్తుంది. వ్యాపారంలో తనకు అడ్డు వచ్చిన వారిని అణగదొక్కడానికి అనేక మార్గాలు కొందరు ఉపయోగించడం చూస్తూ ఉంటాం. దీనికి కారణం వాళ్ళ తీవ్రమైన కోరిక. తీవ్రమైన కోరిక ఉన్న వ్యక్తి ఎటువంటి పని చేయడానికి కూడా జంకడం. ఇది ఒక పరిస్థితి. కోరి కోరిక తీరిన వారి పరిస్థితి ఏమిటి? కృష్ణ పరమాత్మ దాన్ని ఇక్కడికి చర్చించడు, కానీ అతని పరిస్థితి ఎలా ఉంటుందో జగద్విద్యం. ఒక కోరిక తీరితే ఇంకో కోరిక పుట్టుకొస్తుంది. వందలు ఉంటే వేలు కావాలనిపిస్తుంది, వేలు ఉంటే లక్షలు, లక్షలు ఉంటే కోట్లు కావాలనిపిస్తుంది. ఆశ కలితే ఇక్కడ. అందువల్లే జూదగాళ్ళ జూదంలో కొంత ఎక్కువ డబ్బు వచ్చినా జూదం ఆడటం ఆపరు. ఇంకా ఇంకా వస్తుందని ఆశతో ఇంకా ఇంకా ఆడతారు. ఎవరిదో కొను ఎందుకు, సాక్షాత్ ధర్మరాజే జూదానికి బానిస అయ్యాడు. మహాభారతం నుంచి నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాల్లో ఇది ఒకటి. చెడు వ్యసనాలకు బానిస అయితే అది ధార్మికను కూడా నాశనం చేస్తుంది. అందువల్ల తీరని కామం లోభానికి దారితీస్తుంది. కానీ కృష్ణ పరమాత్మ దాని గురించి మాట్లాడుతున్నాడు. తీరని కామక్రోధం దారితీస్తుందని చెప్తున్నాడు. ఇప్పటిదాకా నాలుగు దశలు చూస్తాం: విషయం జ్ఞానం, విషయ సంగమం, విషయకామం, క్రోధం. క్రోధాన్ని విషయ క్రోధం అనకూడదు. క్రోధం వస్తే ఏమవుతుంది? మంగళాశాసన పరయం ఆచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.